Bullying. So bullying ఎన్ని రకాలో చెప్పుకున్నాం, వాటి నుంచి ఎలా బయటపడాలి? ఎందుకు అంటే బుల్లింగ్ వల్ల మన యొక్క ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది, చదువులో వెనకబడిపోతాం. అంతేకాకుండా ఫ్రెండ్స్కి, చుట్టాలకి, మన ఇంట్లో కుటుంబ సభ్యులకి కూడా దూరమయ్యే ప్రమాదం ఉంది. సో బుల్లింగ్ నుంచి మనం బయటపడాలి. ముందుగా మనం మన మీద కాన్ఫిడెన్స్ పెంచుకోవాలి. మనం ఎవరో అన్న మాటని దాన్ని మనసులో పెట్టేసుకుని మనం ఇంతే, మనం ఇలాగా అని మనల్ని మనం నిర్ణయించుకోకూడదు. తల్లిదండ్రులకి, టీచర్స్కి లేదా కౌన్సిలర్కి నీ ప్రాబ్లం చెప్పు. సహాయం అడగడం అన్నది బలహీనత కాదు, ధైర్యం. కొన్ని సమయాల్లో బుల్లింగ్ చేసే వ్యక్తితో వాదించడం కన్నా అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవడం మంచిది. వాళ్ళు మనల్ని బుల్లింగ్ చేస్తున్నారు కదా అని ఎదురు మనం బుల్లింగ్ చేయడం, వాదించడం వల్ల కొత్త సమస్యలు మనం కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. ఫ్రెండ్స్ సపోర్ట్ తీసుకోవాలి. అంతేకాకుండా మనం విడిగా ఉండడం కన్నా ఎక్కువగా గ్రూప్ ఆఫ్ పీపుల్తో ఉండడం వల్ల మనకు సపోర్ట్ దొరుకుతుంది. బుల్లింగ్ నుంచి మనం తప్పించుకోగలుగుతాము. నీలో ఉన్న స్కిల్స్ని డెవలప్ చేసుకో. సో నీ గోలు ఎటువైపు ఉంటుందో అటువైపు దానికి అవసరమైన స్కిల్స్ డెవలప్ చేసుకోవడం, లేదా గేమ్స్ మీద కానీ ఆర్ట్స్ మీద టైం పెట్టడం వల్ల ఈ బుల్లింగ్ నుంచి ఆ ప్రాబ్లమ్ని నువ్వు అవాయిడ్ చేయడం జరుగుతుంది. ఓకే, మరిన్ని ఇలాంటి టిప్స్ కోసం follow my page and subscribe my channel. Me Sasirekha, mindset coach for teenagers.